ప్యాకెట్ కదా లొట్ట లక్ష
లేవు. वो भी दे, वो दे.
లొట్ట కదా
లొట్ట.
ఏం నేలే హాంతరా నాకు
देना.
అది గుండికి.
రాయో ఆరు
ఫ్రెండ్స్, వీళ్ళు కందులు ఎత్తుతున్నారనమాట. వారం రోజులుగా వర్షాలు బాగా విస్తారంగా పడుతున్నాయి. అందుకే రైతన్నలు కందులు వేసేవాళ్ళు కందులు వేస్తూ ఉన్నారు, పత్తి వేసేవాళ్ళు పత్తి వేస్తూ ఉన్నారు, వేరుశనగ విత్తే వాళ్ళు వేరుశనగ కూడా విత్తుతున్నారు. సో రైతన్నలకి రైతులందరికీ పంటలు బాగా రావాలని కోరుకుంటున్నా. అలాగే మీరు కూడా పంటలు కూడా సమృద్ధిగా పండాలని కోరుకోండి ఫ్రెండ్స్. కందులు ఎత్తుతున్నారు అన్నమాట మొత్తం. పెడతాడని చెప్పాడు కానీ ఎవరనేది తెలియదు.
రేపు పదకొండు రేపు పదకొండు కల్లా వెళ్తాను.
పదకొండునే ఒంటి గంట కల్లా, పదకొండు ఇరవైకి అవి అవి దాని దొడ్డి కాక తర్వాత.
పదకొండు ఇరవై పోలేవా?